Hi అండి, welcome to Abhi Info. మొత్తానికైతే డబుల్ బెడ్రూమ్లకు గ్రిల్ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఎంట్రన్స్లో ఎవరైతే బ్లాకులు ఉన్నాయో లోపలికి వెహికల్స్ వెళ్ళేలా ర్యాంప్ ఉంటుందో ర్యాంప్కు సంబంధించి అక్కడ ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉంటుందో అక్కడ దానికైతే మొత్తానికైతే గ్రిల్ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 14th black అయితే గ్రిల్ అనేది ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఈ వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవి వెళ్ళేలా వచ్చేలా మాత్రమే అక్కడ సెక్యూరిటీ గార్డ్ మెయింటైన్ చేయడానికి ఇక్కడ ఇదైతే గ్రిల్ అయితే ఫిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ అన్నోన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ సెక్యూరిటీ అనేది ఆపి ఎవరు ఏంటి అని వివరాలు అనేది సేకరిస్తారు. తర్వాత ఎంట్రీ అనేది ఉంటుందన్నమాట. దానికోసం అయితే గ్రిల్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఒక సెక్యూరిటీ కోసం అయితే గ్రిల్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా గ్రిల్ ఫిట్టింగ్ అనేది. మీరైతే మన కొత్తగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం విజిట్ చేసారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మన ఛానల్ ద్వారా మరొక వీడియో అయితే నేను చేస్తాను. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేసి. Thank you for watching Abhi Info.